నేను ఆలగడ్డ సబ్దర్ పోలీస్ ఆఫీసర్గా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఎన్సీపీ పనిచేస్తున్నాను ఎలక్షన్ టైంలో వచ్చాను అదేవిధంగా మా సిబ్బంది అందరి సహకారంతో ఈ నెల జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసిన బాగా కష్టపడి అదేవిధంగా అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు సుమారు ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారు ఇంటి పక్కలో నువ్వు లిఖిల్ అని పెద్ద శుభ్రాయుడు అది తెమ్మనపడుగు గ్రామస్తుడు అతనికి కింద హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు వాడి కానీ పనిచేస్తుంటారని మేడం గారిని చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలుగడ్డ పాత బస్ స్టాండ్ పైకి నుండి గట్టిగా మార్చే ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతను చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి మూసుకొని బట్టి గుద్దింది ఆ గుద్దిన తర్వాత గుద్దికి ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి బెడపొడవులతో దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు తర్వాత ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చిక్క చేసి వెళ్ళాక పోపడం జరిగింది తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకని మరాఠీ చెంది చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ నగర్ నందాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు తర్వాత తదుపరిగా ముద్ద విజయగా మా సిఏ గారు మరియు మా అలాగే సిఐ రమేష్ గారు ఉమ్మని ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినాడు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం జరుపు వాళ్ళను ఒక కార్ ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద పీబీఎస్ఆర్ గౌరవం దగ్గర అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఏ గారు మరి ఉమ్మరేష్ సై వెరెడ్డి మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళను మమ్మల్ని చూసి పారిపోటుకు ప్రయత్నించినారు కార్ పక్కన పెట్టుకొని వెంటనే మామూలు చుట్టి వాళ్ళు ఈరోజు సుమారు ఐదు గంటలకు పెట్టి అరెస్ట్ చేసినాము విచారించగా ఏమంటే మొదటి వ్యక్తి అతని పేరు అతను నూలి అశోక్ అని చెప్పినాడు అతని తండ్రి పేరు పెద్దది పన్న ముప్పై సములు నా రామలక్ష్మి కొట్టాల ఆలగడ టౌన్ అని చెప్పినాడు ఎస్సీ పుల మదంది అదే విధంగా అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి తండ్రి నరసింహుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు గజ్జలన్న మీది ఆలుగడ్డ టౌన్ అని చెప్పినారు తర్వాత వాళ్ళు గడ్డించాడు కదా అఖిలేప్రియ మేడం ఇంటి దగ్గరికి జరిగినటువంటి కారు దిద్దిన కేసు కన్ఫ్యూజ్ అయినారు అశోక్ కుమార్ ఇస్ ది మెయిన్ ఫాలోయర్ ఆఫ్ ఏవి సుబ్బారెడ్డి ఏవి సుబ్బారెడ్డి గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు కుమార్ నారా లోకేష్ గారు యువకుల మీటింగ్ పెట్టి నన్ను తినారు ఆ విషయంలో మన సుబ్బారెడ్డి గారు అఖిలిప్రియ గారు అందరూ హాజరైనారు అక్కడ వాళ్ళ ఇద్దరు మనసు పడుతున్న దానివల్ల అఖిలిప్రియ మేడం దగ్గర ఉన్నటువంటి పెద్ద సుబ్బరాయుడు అలీ నిఖిల్ రైతు కూర వచ్చి గాయపడినారు అతను ఆ గొలాటలో అతని ముఖం మీద గుద్దినారు ఆ గుద్దిన తర్వాత అతని ప్రకటన వచ్చింది గాయాలని కూడా తెలిసింది అప్పుడు అప్పటి నుంచి కూడా సుబ్బరాయెడ్డి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు అతని వ్యవస్థ ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసినానికి కొద్దిగా కసి పెంచుకున్నారు అది మనసులో పెట్టుకొని అశోక్ అనే అతను మెయిన్గా ఈ రవి ఆ కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఎవరైతే హైర్ చేశారో ఆ నేరం జరిగే టయానికి ఈ రవి అనతను ఆ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ కారును మాలికని వాడు కూడా క్రిమెల్ ఇస్తూ ఉంది నంద్యాల గ్రామస్తుడు అతని ద్వారా హైర్ చేసుకున్నారు అది ఇంకా విచారణ ఉంది అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్ నూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము వాళ్ళ విచారణ తెలిసింది ఏమంటే ఈ మాలికతను ఈ కారు ఫైర్ చేశారని అశోక్ ఇతన్ని ఎట్లయినా సేవించుకోవాలని కొత్త వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర మరాఠీ చంద్ర మరియు మాలిక్ భాష గురు రవి తప్పటి నరసింహారెడ్డి ఇంకొకరు చంటి అని పూర్తిగా తిరిగి చట్టీ అడ్రస్ వీళ్ళందరితో ప్లాన్ వేసి అశోక్ మాలిక్ భాష తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఉన్నారు అన్నమాట ఈ విషయం సుబ్బారెడ్డి గారు ఇప్పుడు తెలిపినారు ఇట మేము అతను చెప్పాలనుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు వాళ్ళకి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి అతను చెప్పడానికి కారుతో బుద్ధి చంపి నరగాలనే ఉద్దేశంతో అటెంప్ట్ చేసినారు ఇది వాళ్ళు కన్ఫెస్ ఈరోజు అరెస్ట్ మేము కోర్టు పంపిస్తాము మిగతా ముద్దల కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము కోర్టులో కూడా అందరినీ అరెస్ట్ చేస్తాము ఆ మొత్తం ఏడు మంది చంటియా నాటస్తే ఇటు దాంట్లో ఏ విషయం కూడా తెలుసు నెల అతను కూడా మరస్